Hello friends, welcome to Kavyas vlogs. ఈరోజు మనం మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రత్యేకంగా జరుపుకునే చిన్న బతుకమ్మ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, మనం బతుకమ్మ పండుగనైతే తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటాం. మరి ఈ బతుకమ్మ పండగ మహాలయ అమావాస్య నుండి ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు పండగను జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులలో మహిళలు పూలతో బతుకమ్మను అందంగా పేర్చి గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ బతుకమ్మలోని తొలి రోజును మనం చిన్న బతుకమ్మ లేదా ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. తొమ్మిది రోజుల బతుకమ్మ పేర్లు: ఎంగిలి పూల బతుకమ్మ మొదటి రోజు. ఈ ఎంగిలి పూల బతుకమ్మ పండగ ప్రారంభమైన మొదటి రోజు, ఇది మహాలయ అమావాస్య నాడు వస్తుంది. రెండవది అటుకుల బతుకమ్మ. రెండవ రోజు అటుకులతో నైవేద్యం సమర్పిస్తారు. మూడో బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ. మూడవ రోజు ముద్దపప్పును బతుకమ్మకు నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. నాలుగవ రోజు నానబియ్యం లేదా నానబెట్టిన బియ్యంతో నైవేద్యం సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఐదవ రోజు అట్లను నైవేద్యంగా పెడతారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. అంటే ఆరవ రోజును బతుకమ్మ అలుగుతుంది కాబట్టి ఆరవ రోజు బతుకమ్మను ఆడుకోరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఏడవ రోజు వేపకాయలను నైవేద్యంతో జరుపుకుంటారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. ఎనిమిదవ రోజు వెన్న ముద్దలను నైవేద్యంగా పెడతారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. మరియు చివరి రోజు దసరాకు రెండు రోజుల ముందు వస్తుంది ఈ సద్దుల బతుకమ్మ. ఇవి తొమ్మిది రోజులు మనం జరుపుకుంటాం. ఫ్రెండ్స్, మరి ఎంగిల పూల బతుకమ్మ విశిష్టతను తెలుసుకుందామా? పూల పండుగలో మొదటి రోజు బతుకమ్మను ఆహ్వానిస్తూ ఎంగిలి పూల బతుకమ్మ పండగ చేస్తారు. వర్షాకాలం ముగిసి కొత్త పంటలు రావడానికి సిద్ధమయ్యే రోజుగా ఈ పండుగను భావిస్తారు. ఇదే రోజున గౌరమ్మను తమ ఇంటికి ఆహ్వానించే రోజుగా కొలుస్తారు. తొలి రోజు బతుకమ్మను బంధువులను, స్నేహితులను కలిపే రోజుగా తలుస్తారు. ఎన్నో వైద్య గుణాలు కలిగిన తంగేడు, గునుగు, బంతి, చామంతి, గుమ్మడి పువ్వులు వాడటం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా ఎంగిలి పూల బతుకమ్మనైతే జరుపుకుంటారు.
సాధారణంగా అన్ని చోట్ల ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను జరుపుకుంటారు. కానీ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వేములవాడలో మాత్రం ఏడు రోజులే ఈ వేడుకలను నిర్వహిస్తారు. ఇక్కడ ఏడో రోజైన వేపకాయల బతుకమ్మను సద్దుల బతుకమ్మగా జరుపుకుంటారు. కాగా ఇక్కడి ఆడపడుచులు పుట్టింటితో పాటు మెట్టినింటిలో బతుకమ్మను ఆడటం వారి అదృష్టంగా భావిస్తారు. మరి ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ గురించి ఎన్నో విషయాలనైతే తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.